రేషన్ కార్డులు ఇవ్వలేదు కానీ సన్న బియ్యం ఇస్తామని వచ్చారా అని, ఇంతకు ముందు ఇస్తామన్నవి అన్ని ఇచ్చారా అంటూ రాజన్న సిరిసిల్ల జిల్లా బోయినపల్లి మండల కేంద్రంలో సన్న బియ్యం పంపిణీ కార్యక్రమంలో చొప్పదండి కాంగ్రెస్ ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం, కలెక్టర్ సందీప్ కుమార్ ఝాను నిలదీసిన మహిళలు. ఐదు వందలు రూపాయలకు గ్యాస్, మహిళలకు నెలకు రెండు వేల ఐదు వందలు రూపాయలు, రుణమాఫీలు కాలేదంటూ ఆగ్రహం. రేషన్ కార్డుల్లో తమ పేర్లు ఇంకా నమోదు కాలేదంటూ ఎమ్మెల్యేను అధికారులను నిలదీసిన మహిళలు.
ఏయ్ ఏ స్వామి, ఫోన్ లావట్లేదు సార్.
స్వామి శరణం.
ఫోన్ చేస్తే లావట్.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.